అక్కినేని నాగేశ్వరరావు నటించిన ప్రేమాభిషేకం సినిమా 1981 ఫిబ్రవరి 18 విడుదలై ఒక విప్లవం క్రియేట్ చేసింది. ఈ సినిమా యొక్క విశేషం ఏంటంటే ఈ సినిమాలో ఉండే 7 పాటల్లో కూడా ప్రేమ అనే పదం ఉంది. ఈ కథ కూడా అలాగే ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో ప్రేమికురాలను ప్రేమలో పడేయాలని తపన, సెకండ్ హాఫ్లో ఆమె నుండి వేరు కావాలనే విరహ వేదన. ఈ రెండు షేడ్స్లో కూడా అక్కినేని నాగేశ్వరరావు అద్భుతంగా నటించారు. మొదటి పాట నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని. ఈ పాట మొదటి కాదు, నేను హిట్ సినిమాలో లిస్టులో తీసుకున్నాను. ఈ పాటలో పాట స్టార్టింగ్లోనే నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని ఇద్దరు అద్భుతంగా డ్యాన్స్ చేశారు. నాగేశ్వరరావు డ్యాన్స్ ముందు శ్రీదేవి అసలు ఈ అంతగా ఆమె భయపడిపోయింది. కానీ అక్కినేని నాగేశ్వరరావు పాట పాడుతూ ఉంటే, డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆ డ్యాన్స్ చూడాలని తపన అందరికీ. ఇక మరో గొప్ప పాట ఆగదు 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 ప్రేమాభిషేకం, ఆగదు ప్రేమాభిషేకం అని ఎండింగ్లో ఆయన ఈ పదం చెప్తూనే మరణశయ్య మీద ఉంటాడు, చనిపోతాడు కథలో. ఒకసారి శ్రీదేవిని మురళీమోహన్ చూసి ఈ ఆగదు ప్రేమాభిషేకం అంటారు. తర్వాత వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం, ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి అని పాట ఉంది. ఈ పాటలో ఆయన తాగి లేడండి, తాగినట్టు నటిస్తారు సినిమాలో. ఆ శ్రీదేవి చూడాలి, తన నుండి వేరు కావాలని తప్పిస్తూ ఆమెను చూసిన తర్వాత పాట ఆగుతుంది. తర్వాత ఫస్ట్ పాట ఈ సినిమాలో దేవీ మౌనమా శ్రీదేవి మౌనమా, ప్రేమ పాఠము ప్రేమ పాఠము వినకూడదు ఇది పూజా సమయం అని చాలా సింపుల్గా ఉంటుంది దేవాలయంలో ఉండేటువంటి ఈ పాట. తర్వాత పాట కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్న అని కళ్ళు కళ్ళు కలుసుకుంటే ప్రేమ పాఠము అని ఆ పాటలు కూడా ప్రేమ అనే పదం వస్తుంది. ఈ రకంగా కోటప్పకొండకు సాంగ్లో కూడా ప్రేమ పదం రావడం ఒక ప్రత్యేక విశేషం. ఇక తారలు దిగి వచ్చిన వేళ సూపర్ సాంగ్ అండి, చాలా బాగుంటుంది. నైట్ దీన్ని పిక్చరైజేషన్ చేశారు. తారలు దిగి వచ్చిన వేళ, మల్లెలు నడిచొచ్చిన వేళ, వేటాడే చూపుల్లోని లోలోన ప్రేమగా అని ఈ పాటలు కూడా ప్రేమ శబ్దం వస్తుంది. ఇక్కడ శ్రీదేవి తిట్టిన తర్వాత, తన ప్రియురాలు తిట్టిన తర్వాత ఆయన చాలా బాధపడతారు. ఇక ఫైనలీ ఒక దేవుడి గుడిలో ఒక దేవత ఒడిలో నిదురించే అనురాగం, కురిపించే అభిషేకం, ప్రేమాభిషేకం, ప్రేమకు పట్టాభిషేకం అని ఈ పాట కూడా చాలా మధురంగా ఉంటుంది. ఇందులో డ్యాన్స్ లేదు కానీ పాటలో చక్కని మెలోడీ ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. ఆ రోజుల్లో ఎక్కడ చూసినా ఈ పాట మైక్లలో రేడియోలో వినిపిస్తూ ఉండేది, అందరూ మధురంగా విండేవాళ్ళు. అదే అండి, ప్రతి పాటలో ప్రేమ అనే పదం, ప్రేమాభిషేకం, సినిమా పేరే ప్రేమాభిషేకం, దానికి తోడు ఉండే 7 పాటలు కూడా ప్రేమ పదం. ఈ సినిమా ఆ రోజుల్లో ఒక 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 విప్లవం.
ఖర్చు పెట్టింది 23 లక్షలు, వసూలైంది 6 కోట్లు. అంటే దాదాపు 27 రెట్లు. రూపాయి పెట్టిన వాడికి 27 రూపాయలు, లక్ష పెట్టిన వాడికి 27 లక్షలు వచ్చింది. అదండి ప్రేమాభిషేకం యొక్క గొప్పతనం.